ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి, పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ల ఆలోచనతో పర్యావరణం కాపాడడం ఒక పెద్ద ఛాలెంజ్గా తీసుకుని పనిచేస్తున్నారు అని Andhra Pradesh environment management corporation chairman Polamreddy Dinesh Reddy తెలిపారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలోని కోస్టల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ని ఆయన వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా వారు ప్లాంట్ పనితీరును అడిగి తెలుసుకున్నారు. ముందుగా ప్లాంట్ ఆవరణలో మొక్కను నాటారు. టీఎస్టీఎఫ్ ప్లాంట్ ఏర్పాటు చేయడం వలన భావితరాలకు మంచి వాతావరణాన్ని కల్పించడం ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంది అని దినేష్ రెడ్డి, కురుగొండ్లలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీసీబీ అధికారి అశోక్ కుమార్, ఏపీఎంసీఎల్జీఎం వెంకటేశ్వర్లు, చెన్ను తిరుపాల్ రెడ్డి, వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏపీ ఎన్వైర్న్మెంట్ మేనేజ్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా అయిన స- మొట్టమొదటిసారి ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి నియోజకవర్గంలో రావిగుంటపల్లి, రాపూర్ మండలంలోని బొజ్జనపల్లి పంచాయతీలోని T coastal waste management project unit two Nellore జిల్లాలో ఉన్న ఈ యూనిట్కి మేము రావడం జరిగింది. ముందుగా ఏపీసీ ఏపీఎంసీఎల్ ఏం చేస్తుందని ప్రజలందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రీస్ నుంచి వచ్చిన హజార్డస్ కానివ్వండి, నాన్ హజార్డస్ వేస్ట్ ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా ప్రాపర్గా డిస్పోజ్ అవుతున్న, రీయూజ్ ఎలా రీయూజ్ చేయాలి, అలానే ఎక్కడ యూటిలైజ్ చేయొచ్చు, ఎలా డిస్పోజ్ చేయాలనేది ఇవన్నీ కూడా ఏపీఎంసీఎల్ పరిధిలోకి వస్తుంది. ఇప్పటికే భారతదేశంలోనే మొట్టమొదటి ఆన్లైన్ వేస్ట్ మేనేజ్మెంట్ పోర్టల్ని డెవలప్ చేసి కంటిన్యూస్గా హజార్డస్ వేస్ట్ ఏదైతే ఉందో ఆ హజార్డస్ వేస్ట్ అంతా కూడా మేము మానిటర్ చేయడం జరుగుతుంది. అలానే లాజిస్టిక్స్ ద్వారా ఎక్కడికి ఈ హజార్డస్ వేస్ట్ ఎక్కడికి తీసుకెళ్తున్నాము, అలానే ఈ హజార్డ్ వేస్ట్ ఎక్కడికి ఆ, తరలిస్తున్నారు, ఎలా డిస్పోజ్ చేస్తున్నారు అని ఇదంతా కూడా ఏపీఎంసీఎల్ పరిధిలో మేము ఆన్లైన్ పోర్టల్ ద్వారా మేము ఇప్పటికే చేయడం జరుగుతుంది. ఇప్పటికీ ప్రజెంట్లీ కార్పొరేషన్ పరిధి హజార్డస్ వేస్ట్ ని కంప్లీట్ గా మానిటర్ చేస్తున్నాము. రానున్న రోజుల్లో నాన్ హజార్డస్ వేస్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, అంటే బయోమెడికల్ వేస్ట్ కానివ్వండి, అలానే ఈ వేస్ట్ కానివ్వండి, అలానే సాలిడ్ వేస్ట్ ఏదైతే ఉందో అది కానివ్వండి, బ్యాటరీ వేస్ట్, ఇవన్నీ కూడా ఏపీఎంసీఎల్ అండర్లోకి తీసుకొచ్చి ఇవన్నీ కూడా ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా మానిటర్ చేసే సిస్టమ్ని మేము రానున్న రోజుల్లో తీసుకురాబోతున్నాము. అందులో భాగంగా ఏదైతే హజార్డస్ వేస్ట్ ని డిస్పోజ్ చేస్తారో ఆ డిస్పోజల్ ఎక్కడైతే చేస్తారో ఆ టిఎస్డిపి ప్లాంట్, టిఎస్డిఎఫ్ ప్లాంట్స్ అని అంటారు, ట్రీట్మెంట్ స్టోరేజ్ డిస్పోజల్ ఫెసిలిటీ, ఈ ప్లాంట్ కి రావడం జరిగింది. ఇవి ప్రధానంగా ఇవాళ నెల్లూరు జిల్లాలో ఒక ప్లాంట్ ఉంది, యూనిట్ టూ. యూనిట్ వన్ ఒకటి వి- విశాఖపట్నంలో ఉంది. యూనిట్ టూ ఏదైతే ఉందో ఇది ఆ, రాయలసీమ, అలానే కొన్ని మనకి ఆ, పశ్చిమ గోదావరి జిల్లాలు, అంటే ఇప్పటికే ఎనిమిది జిల్లాల నుంచి వచ్చే హజార్డస్ వేస్ట్ ఏదైతే ఉందో ఆ హజార్డస్ వేస్ట్ అంతా కూడా ఈ టిఎస్డిఎఫ్ ప్లాంట్ ద్వారా ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. అది ఒక పక్కన ల్యాండ్ ఫిల్ చేయడం కానివ్వండి, లేదా ట్రీట్మెంట్ చేసి పర్యావరణాన్ని కాపాడుకుంటూ అలానే ఈ పరిశ్రమలకి ఏదైనా ఈ ఈ ఇండస్ట్రియల్ వేస్ట్ ఏదైనా ఉపయోగకరంగా ఉండేటట్టు ఇవన్నీ కూడా ఉపయోగపడుతున్నాయి. ఇక్కడ నేను ఇవాళ ఈ సైట్కి ఇక్కడ విజిట్ చేసి ఈ యూనిట్ వన్ ఏదైతే ఉందో కోస్టల్ మేనేజ్మెంట్ వేస్ట్ ప్రాజెక్ట్ దాన్ని టూ యూనిట్ టూ రీసస్టైనబిలిటీ అనే కంపెనీ వాళ్ళు ఇది చేస్తున్నారు. వీళ్ళన్నీ ఎలా చేస్తున్నారు, ఎలాంటి ప్రాసెస్, ఈ ప్రక్రియ అంతా కూడా మేము దగ్గరుండి ప్రతి ఒక్కటి తెలుసుకోవడం జరిగింది. ఇవాళ ఇది కేవలము అంటే దీని దీని ద్వారా వీళ్ళు ఎలా చేస్తున్నారో తెలుసుకోవడంతో పాటు నాకు కూడా ఎలా ఈ హజార్డస్ వేస్ట్ ని డిస్పోజ్ చేస్తున్నారు అనేది ఒక అవగాహన కలిగింది. డెఫినెట్ గా ఈ టిఎస్డి టిఎస్డిఎఫ్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా రానున్న రోజుల్లో వీళ్ళకి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు వాళ్ళ సలహాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. అలానే ఏపీఎంసీఎల్ లో కూడా మేము దీన్ని ఎలా సాల్వ్ చేయాలో డెఫినెట్ గా వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా వాళ్ళు తెలియజేస్తున్నాము. అలానే ఈ రానున్న రోజుల్లో బయోమెడికల్ వేస్ట్ కానివ్వండి, అవన్నీ వీళ్ళకి ఆల్రెడీ ఫెసిలిటీ ఉంది, కానీ ప్రాపర్ గా హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కూడా జరగట్లేదు. కేవలము ఎమర్జెన్సీ నీడ్లో దాన్ని చేపడుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. డెఫినెట్ గా రానున్న రోజుల్లో ఖచ్చితంగా పొల్యూషన్ బోర్డు చైర్మన్ గారికి అలానే అక్కడ ఎండి గారితో మాట్లాడి బయోమెడికల్ కూడా జరిగే విధంగా ఇక్కడ టీఎస్డిపిలో ఆల్రెడీ టీఎస్డిఎఫ్ లో ఆల్రెడీ వీళ్ళకి ఫెసిలిటీ ఉంది కాబట్టి దాని ద్వారానే జరిగేటట్టు ఇది కూడా ప్రాపర్ మానిటరింగ్ జరిగేటట్టు డెఫినెట్ గా మేము చర్యలు తీసుకుంటాము. ఈ రోజున ఈ ప్లాంట్ ఇన్స్పెక్షన్ లో మేము చాలా తెలుసుకోవడం జరిగింది. వీళ్ళు ఎలా ఈ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎలా ఈ హజార్డస్ వేస్ట్ ని డిస్పోజ్ చేస్తున్నారు, దీని ద్వారా పర్యావరణాన్ని మనం ఎలా కాపాడుకోగలుగుతున్నాం అనేది మేము చాలా మాకు మేమైతే చాలా సాటిస్ఫైడ్ గా ఉన్నాము ఈ ప్లాంట్ ఆపరేషన్ మీద. డెఫినెట్ గా రేపు రాబోయే రోజుల్లో ఇంకా కూడా టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఇండస్ట్రీస్కి హెల్ప్ చేస్తూ అలానే పర్యావరణాన్ని కాపాడుకుంటూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఏపీఎంసీఎల్ ముందు అడుగేస్తుందని చెప్పి ఈ రోజు సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించినందుకు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలానే ఇక్కడ మాకు సహకరించిన P C B officer environmental officer Satish Satish Ashok Kumar గారికి, అలానే నాతో పాటు ఇక్కడ మా ఏపీఎంసీఎల్ నుంచి వచ్చిన జిఎం జిఎం గారు వెంకటేశ్వర గారికి, అలానే ఇక్కడ చాలా మంది ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేటివ్ గా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలియజేయడం జరిగింది. ఎలా ప్రాసెస్ చేస్తామో, ఎలా ఇదంతా కూడా డిస్పోజ్ చేస్తామో అవన్నీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి అందరూ కూడా నా తరపున మా ఏపీఎంసీఎల్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో కూడా ఈ చుట్టుపక్కల పరిశ్రమల పరిశ్రమల నుంచి వ్యర్థాలు ఎలా వస్తాయి, ఈ వ్యర్థాలన్నీ కూడా ఎక్కడైనా యూటిలైజ్ చేయొచ్చా, ఒక సర్క్యులర్ ఎకానమీ అని చెప్పి ఇవాళ యునైటెడ్ నేషన్స్ నుంచి మాట్లాడుతూ మాట్లాడడం జరుగుతుంది. యునైటెడ్ నేషన్స్ కానివ్వండి, బయట ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్కి వెళ్తే కూడా సర్క్యులర్ ఎకానమీ గురించి మాట్లాడుతున్నారు. కానీ ఈ సర్క్యులర్ ఎకానమీ గురించి దూరదృష్టి ఉన్న నారా చంద్రబాబు గారు గత ప్రభుత్వంలోనే రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోనే ఈ టీఎస్డిపి ప్లాన్ కి పర్మిషన్ ఇచ్చారు. వీళ్ళంతా కూడా సెటప్ చేయడం జరిగింది. ఇలాంటి ప్లాంట్ ఆల్రెడీ విశాఖపట్నంలో కూడా ఉంది. మీరు దాన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు హజార్డస్ వేస్ట్ ని పర్యావరణానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో నారా చంద్రబాబు గారు. అలానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మా environment forest science and technology మంత్రిగా ఉన్నారు. ఆయన కూడా ఇవాళ పర్యావరణం మీద చాలా దృష్టి కేంద్రీకరించారు. రానున్న రోజులు ఖచ్చితంగా, ఎందుకంటే ఇవాళ ఇండస్ట్రియలైజేషన్ ద్వారా మనం వెళ్తున్నాము, పరిశ్రమలు అన్నీ వస్తున్నాయి. అయితే పరిశ్రమల నుంచి వచ్చిన వ్యర్థాలు మన ప్రజలందరికీ హానికరంగా ఉండకూడదు, పర్యావరణానికి కాపాడుకునే విధంగా ఉండాలంటే ఖచ్చితంగా దీనికి ఒక నియంత్రణ ఉండాలి. అది ఏపీఎంసీఎల్ ద్వారా అలానే ఏపీపీసీబీ ద్వారా ఖచ్చితంగా రానున్న రోజు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీడియా మీడియా మిత్రులు కూడా చాలా మంది వచ్చారు. చాలాసేపు వాళ్ళు కూడా మాతో పాటు ఈ ప్లాంట్ నందు కూడా చేశారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Management corporation corporation
management corporation చైర్మన్గా దినేష్ రెడ్డిని నియమించడం పార్టీ తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా సోదరు తిరుపాల్ రెడ్డి కానీ, అశోక్ కానీ, ఇక్కడ పత్రికా సోదరులకు కానీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఫస్ట్ మేము ఈ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ ఇక్కడ ఉందనంటే మేము ఏదో అనుకున్నాం, ఎక్కడంత చెత్త తీసుకొచ్చారు పోస్తున్నారేమో, ఇది ప్రజలకి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందేమో అని చెప్పని రకరకాలుగా అనుకున్నాం. కానీ చూసిన తర్వాత సిస్టమేటిక్గా ఉంది. వాళ్ళు ప్రాసెసింగ్ చేయడం కానీ, ఆ యూనిట్స్ పెట్టడం కానీ, ఎక్కడెక్కడ ఏ ఏ స్టేజ్లో ఏం చేయాలని చెప్పి అన్ని సిస్టమేటిక్గా చేస్తూ ఇక్కడ చిన్న కాగితం కనిపించకుండా, స్మెల్ కూడా రాకుండా మొత్తం కూడా మేము పరీక్షించడం జరిగింది. క్లీన్గా ఉంది, మేనేజ్మెంట్ బాగుంది. రాకముందు మనం ఎక్కడ లేని ఏ ఏరియాలో పెట్టనీయకుండా ఉంటే ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు ఇల్లు అని చెప్పి మాకు కూడా డౌట్గా ఉండేది. కాబట్టి పర్యావరణాన్ని కాపాడుకుంటూ వాళ్ళు ఇదే విధంగా ఇంకా కొత్త కొత్త టెక్నాలజీ వస్తే వాటిని కూడా ఇంకా డెవలప్ చేసుకుంటూ పోవాలని చెప్పని కూడా మేము కూడా తెలియజేస్తూ, ఇదే విధంగా మేనేజ్మెంట్ ఉండాలి, ఇక్కడ ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తాను.
ఏ కంపెనీ నుంచి వస్తుంది, ఎంత వస్తుంది, ఏ టైప్ ఆఫ్ వస్తుంది, అన్నీ కూడా పోర్టల్లో నుంచి వస్తాయి సార్. అది గవర్నమెంట్ పోర్టల్. అది
అంటే ఎవరు పెడతారు? కంపెనీ వాళ్ళు పెడతారు.
కంపెనీ వాళ్ళు పెడతారు సార్ ఫస్ట్.
ఎక్కడి నుంచి అది వేస్ట్ వస్తుందో
మీరు మీరు పర్చేజ్ చేస్తారే ఆ కంపెనీ వాళ్ళు పెడతారు.
ఆ కంపెనీ వాళ్ళు పెడతారు సార్.
సార్, మనం దీనికి సంబంధించి ఒక ఆన్లైన్ పోర్టల్ డెవలప్ చేసాం సార్.
అది
ఇది A P M C on on behalf government sir. So ప్రతి ఇండస్ట్రీ కూడా మన దగ్గర రిజిస్టర్డ్ అవ్వాలి సార్. రిజిస్టర్డ్ అయ్యి డిస్పోజ్ చేసేటప్పుడు ఎన్ని టన్స్ ఎంత అవుతుంది అనేది ఎక్కడ పంపిస్తున్నాం.
అన్ని కూడా మన నోటీస్లో ఉంటాయి
ముందు ఆన్లైన్లో పెట్టి తర్వాత చేయాలి.
ఎస్ ఎస్ చేస్తాను sir.
చేయాలి.
We are tracking, G P S tracking అవుతుంది సార్. ఆ వెహికల్ కరెక్ట్ గా డెస్టినేషన్ వెళ్తుందా లేదా?
ఏ రూట్లో పోతుంది,
ఎస్ ఎస్ అది
ఎక్కడికి వస్తుంది, ఎక్కడ కరెక్ట్గా వస్తుందా లేదా, రెడీగా వస్తుందా లేదా.
దానిలో ఎక్కడ ఆగి ఉన్నది కూడా తెలుస్తుంది, ఏ పాయింట్ ఆగి ఉంది,
yes sir, one hour ముందు. ఎస్.
ఏ పాయింట్ లాగా
రోడ్డు elevation కూడా తెలుస్తుంది
Four minutes to five minutes ఆగితే ఇమీడియట్ గా ఒక బర్డ్స్ లాగా శాంపుల్ టెస్ట్ చేస్తారా?
ఎలక్ట్ వస్తుంది.
ఇక్కడ టెస్ట్ చేస్తారు.
శాంపిల్ టెస్ట్ సెక్యూరిటీ తర్వాత సెక్యూరిటీ టర్న్ అయ్యాం కదా, అక్కడ శాంప్లింగ్ బే ఉంది. అక్కడ శాంపిల్ కలెక్ట్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసిన తర్వాత చెక్ చేసిన తర్వాత మనం
ఓకే, ఇక్కడ చేస్తారు. అంటే what kind of waste వస్తుందండి ప్రైమరీగా మనకి?
effluent treatment, E T P sludge, salts, paint related waste, slag వేస్ట్లు, ఈ టైప్ మనకు మేము మొత్తంగా ఎనిమిది డిస్టిక్లు, రాయ కర్నూలు, అనంతపురం, కృష్ణ, ఎనిమిది జిల్లాలు సార్.
Oh salts, okay, waste, okay, అన్నీ వస్తున్నాయి. ఓకే, జిల్లాల నుంచి
ఖమ్మం జిల్లా
ఎనిమిది జిల్లా ఇక్కడ.
ఎనిమిది జిల్లాలకి ఇది రిలేటెడ్ సార్. మిగతా జిల్లాలకు వచ్చి వైజాగ్లో ఉంది.
వైజాగ్. అవును, అది అది ఇంకా పెద్దది.
సో ఇదంతా మన ఏపీఎంసీ పోర్టల్ ద్వారానే మనకు ఆన్లైన్ మేనిఫెస్ట్ ద్వారానే వస్తాయి.
హోటల్ మనం వస్తున్నాయి మీకు మీకు దాని నుంచే మీకు మీ దాంట్లో
ఆన్లైన్ మేనిఫెస్ట్
మీరు ఎలా చెక్ చేస్తారు?
గైడెన్స్ ప్రకారం అది వేరే ఉంటుంది. ఓన్లీ స్లడ్జ్ ఏదైతే మనకు ట్వంటీ వన్ కేటగిరీస్ ఇచ్చినారు సిపిసిబిలో, దాని ప్రకారం అవుతుంది.
ఓకే.
పీసీఎల్ ఫిష్ దాని తర్వాత మనం ఆ సొల్యూషన్ తీసుకుని ఫిల్టర్ చేసి atomic absorption spectrophotometry, heavy metals analyzer,
ఇప్పుడు మీరు ఏదో హజార్డస్ లో ఈవెన్ బ్యాటరీ వేస్ట్ అవి కూడా
బ్యాటరీ స్లాగ్ వేస్ట్ వస్తుంది సార్.
స్లాగ్ వేస్ట్ వస్తుంది, తీసుకుంటారు, వెళ్ళిపోతున్నాయి.
బ్యాటరీస్ తీసుకుంటారు, అవి బైబ్యాక్లో వెళ్ళిపోతుంది. వేరే ఏరియా వచ్చి నలభై తొమ్మిది ఏకర్స్, నలభై తొమ్మిది ఏకర్స్. ఫస్ట్ సిటీ వచ్చి టూ థౌజండ్ సెవెంటీన్లో తీసుకున్నాం sir. Public consent to establishment sir.
city అంటే ఏంటో చెప్పండి.
First public hearing అయింది సార్ మన వెటర్నరీ కాలేజీలో టూ థౌజండ్ సెవెంటీన్లో అయింది. తర్వాత కన్సెంట్ టు ఎస్టాబ్లిష్మెంట్ తీసుకున్నారు. దాని తర్వాత అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కటి సార్ వాటర్, సాయిల్, ఏ ఏ విధంగా ఏది అన్నీ చెక్
పని చేసే మాస్క్ పెట్టుకుంటారా?
చేస్తుంటారు సార్. మాస్క్, హెల్మెట్స్,
అంటే నెసెసిటీ అంటే ఈ ఏరియా అంటే లైక్ అంటే ఈ ఏరియా వల్ల
ఇప్పుడు సపోజ్ ఇక్కడ చేయాలంటే వేసుకుంటారు సార్. వెంటనే మనం
చేస్తారు, రెగ్యులర్ టైంలో చేస్తారు.
Two eight six two one six four one four one two. నేను కూడా అవును సార్, ఒకటి తీసుకో. నా పేరు ఎల్ఐ ఎల్ఐ సార్, అప్పుడు ఆర్టీ.
అక్కడ వాటర్ మన కూలింగ్ చేస్తాం సార్. అది కొద్ది రోజుల తర్వాత కొంచెం స్లర్రీగా అయిన తర్వాత డిస్పోజ్ చేస్తాం. ఇది మళ్ళీ డ్రై చేసిన తర్వాత మళ్ళీ
ఓకే ఓకే ఓకే
ఇదేం లేదు, గ్యాస్ ఏం లేదు.
ఆన్లైన్ ద్వారా
ఇది ఎంప్లాయర్స్ నుంచి దీనికి దీనికి ఆన్లైన్ వెళ్ళిపోతాం.
దీనికే వచ్చేస్తుంది. కంటిన్యూస్ గా
ఇక్కడ ప్రోబ్ వైర్ ఉంటుంది సార్. ఆన్లైన్ కనెక్ట్ చేసి డైరెక్ట్ మనకి సిటీ వెబ్సైట్ కి సిపిసిబికి ఉంటుంది.
కొంతమంది టెంపరేచర్స్
టెంపరేచర్ ఉంటుంది, ఎస్పీఎం
ఏదైనా మన కంటిన్యూస్ గా
అంటే యాక్సిడెంట్ వస్తే ఇమీడియట్ గా అలర్ట్ కూడా వస్తుంది. అది ఎప్పుడైనా ఆఫ్ చేసినా సరే ఇన్యాక్టివ్ అని మాకు అలర్ట్ వస్తుంది. మేము వెంటనే ఫోన్ చేస్తాం.
మనకు వస్తుంది, మళ్ళీ మళ్ళీ మీరు ఓకే.
అటు పెట్టమ్మా.
కొంచెం ఎంపీ గారు ఉన్నారు.
అది
ఒకసారి ఇటు చూడండి.
చూడు ఓకేనా?
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
C M R shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.